ఇక్కడ నన్ను చాలా ఆప్యాయత ఆప్యాయతంగా మన జనసేన పార్టీ కార్యకర్తల్ని, లీడర్స్ ని చాలా ఆత్మానంగా ఆహ్వానించారు మన టీడీపీ లీడర్స్. సో అలాగే మేము ఈరోజు వార్డ్ టు వార్డ్ చేస్తున్నామండి. ఇక్కడ ఇక్కడ రెస్పాన్స్ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఇంటింట మన పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తున్నారు. ఆ ఈసారి మన జనసేన పార్టీ అధికారంలో రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఆ అభివృద్ధి అనేది చాలా అవసరం ఉంది ఈ ఊరికి. వాటర్ వాటర్ రోడ్స్, డ్రైనేజ్, అలాగే కొంతమందికి ఇల్లు లేదు ఇక్కడ. సో ఇవి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ ఊర్లో. సో దాన్ని డెఫినెట్ గా మన పవన్ కళ్యాణ్ గారు తీరుస్తారు, మీ కష్టాలు ఆదుకుంటారు. ఆయన సక్రమంగా ఆయన పని చేస్తారు. ఎమ్మెల్యేగా మీరు తప్పకుండా గెలిపించాలి అని అడిగినప్పుడు ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా ఒప్పుకొని నిండు ఆశీర్వాద ఆశీర్వాదంతో ఆయన గెలిపిస్తారు అని చెప్పి ప్రతి ఒక్కరూ మాటిచ్చారండి. ఇంతకన్నా సంతోషం ఇంకేది ఉంటది? సో మన వార్డ్ టు వార్డ్ మన వర్మ గారు వర్మ గారు బ్రదర్ తో పాటు చాలా బాగా రెస్పాన్స్ ఉంది ఇక్కడ, చాలా బలంగా ఉంది. Thank you అండి. ఇక్కడ ప్రతి ఒక్క ప్రతి విందు ఈరోజు భోజనాలు ప్రతి ఒక్కరూ చేస్తున్నారు ఇక్కడ. సో తప్పకుండా ఆశీర్వదించి గాజు గ్లాస్ గుర్తుకి ఓటు వేయాలని తప్పకుండా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.